అందరికీ నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రైతులకు ఒక ఫార్మర్స్ కి వ్యవసాయ పంటపై పెట్టుబడికి ఆర్థికంగా సహాయం చేయడానికి ఆ, గత ప్రభుత్వాలు రైతు బంధు స్కీమ్ తీసాయి. ఈ ప్రభుత్వం రైతు భరోసాగా రైతు భరోసాగా పేరు మారుస్తూ ఈ రైతు భరోసా నిధులను రిలీజ్ చేయబోతుంది. అయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ స్కీమ్స్ కింద అర్హులున్నటువంటి అర్హత గల వంటి రైతులందరికీ ఈ రైతు భరోసా పేమెంట్ అందించబోతుంది. వీటికి సంబంధించిన పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో రైతు భరోసా పేమెంట్ ఇక రాదు, ఇక రాలేదు అన్న వాళ్ళకి నిజంగా ప్రభుత్వం ఒక మంచి గుడ్ న్యూస్ అండ్ ఒక బెస్ట్ సలహాని ఇచ్చింది. మొత్తానికి అర్హుల జాబితాను కూడా రిలీజ్ చేసింది. అండ్ ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ సకాలంలో అందరికీ న్యాయం చేకూరేలా అర్హులందరికీ అకౌంట్లో అట్ ఏ టైం, అంటే అవరోహణ ఆరోహణ క్రమంలో చిన్న నుంచి పెద్ద ఎకరం నుంచి ఇలా ఫైవ్ ఏకర్స్ టెన్ ఏకర్స్ వరకు ఈ రైతు భరోసా పేమెంట్ అందబోతున్నాయి. అయితే రైతు భరోసా పేమెంట్ ను ఎలా చెక్ చేసుకోవాలి అండ్ రైతు భరోసాకు సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా తెలుసుకోవాలి, అసలు రైతు భరోసా పేమెంట్ ఎప్పుడు వస్తాయని చెప్పి చాలా మందికి సందేహాలు ఉంటాయి. ఓకే, ఈ సందేహాలకంతా చెక్ పెట్టింది. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు చేయకుండా ఈసారి ఆ పంట సేద్యంలో ఉండి వ్యవసాయానికి నిజంగా అనుగుణటువంటి భూములకి ఈ రైతు భరోసా పేమెంట్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి సంబంధించి జాబితా లిస్ట్ మొత్తం కూడా అండ్ రైతు భరోసా పేమెంట్ ఎలా చెక్ చెక్ చేసుకోవాలో ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ మీకు వచ్చినటువంటి ప్రతి సలహాలను, సందేహాలను, వన్స్ ఒపీనియన్ ని కామెంట్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.